నెల్లూరు రూరల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరిలో ఉత్సాహం వచ్చిందని ముప్పై ఏడవ డివిజన్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ పార్టీ కండువాను కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొబ్బల్ శ్రీనివాస్ యాదవ్, మదన్ మోహన్ రెడ్డి, ముప్పై ఐదవ డివిజన్, ముప్పై ఏడవ డివిజన్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రావాలి.
ఓకే
జరిగింది. అందుకని ముప్పై ఐదవ వార్డుకి సంబంధించినటువంటి సోదరుడు రంజిత్ కిరణ్, మరి అతని స్నేహితులు, పార్టీ అభిమానులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ డివిజన్ల నాయకుల పైన విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేటటువంటి సంకల్పంతో ప్రజల పక్షాన నిలిచి సమస్యల పరిష్కారానికి మా అందరికీ చేదోడు వాదోడుగా ఉండి కార్యకర్తలుగా పని చేయడానికి ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి కూడా పేరు పేరున సాదరంగా నేను ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ శుభాభినందనలు తెలుపుతున్నా. ఈరోజు మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క డివిజన్లో కార్యకర్తల్ని, సానుభూతి పరుల్ని అందరినీ కూడా సమాయత్తం చేసుకొని కమిటీలుగా ఏర్పడి కార్యకర్త నాయకుడు, నాయకుడే కార్యకర్తగా ఒక టీం లెక్కన అందరం కూడా కలిసి పనిచేసి ప్రజల సమస్యల పరిష్కారానికి మా వంతు పాత్ర మేము నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో మంది సోదరులు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వారందరూ కూడా ఈరోజు పాలు పంచుకోవడానికి ఈనాడు ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తూ ఏ కార్యక్రమం అయినా సరే, ఏ సమస్య అయినా సరే ప్రతి ఒక్కరూ ఒకరికొకరు తోడుగా కార్యకర్తలకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి అండగా నిలబడేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు అందరం కూడా సోదరుడు రంజిత్ కిరణ్ లాంటి వాళ్ళ సహాయంతో, వారి మిత్రులందరి సహకారంతో పార్టీలో మళ్ళీ మనం కూడా సభ్యులమై ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఒకరికొకరు తోడుగా అన్నదమ్ముల్లాగా మెలిసి కలిసిమెలిసి ఉండి ఈ పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతూ ఈ రోజు ఈనాడు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్క సోదరునికి కూడా శుభాభినందనలు తెలుపుతూ.